హలో వ్యూవర్స్, ఈ రోజు సరికొత్త సమాచారం, చాలా ఉపయోగపడే సమాచారంతో మీ ముందుకొచ్చాను. అదేంటంటే సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది. కొద్ది రోజుల క్రితం దేశ రాజధాని ఢిల్లీలో ఓ యువకుడు తన ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడంతో దగ్గరలోని వాణిజ్య సముదాయానికి వెళ్లి అక్కడున్న USB port నుంచి ఉచితంగా ఛార్జింగ్ చేసుకున్నాడు. కొద్దిసేపటికే అతని బ్యాంక్ ఖాతా ఖాళీ అయింది. నీ వ్యక్తిగత సమాచారం, ఫోటోలు, వీడియోలు మా దగ్గర ఉన్నాయి, అడిగినంత డబ్బు ఇవ్వకపోతే వాటిని నీ ఫోన్లో ఉన్న నంబర్లన్నిటికీ పంపుతామని ఆ యువకుడికి ఓ బెదిరింపు కాల్ కూడా వచ్చింది. దాంతో ఆ యువకుడు సైబర్ నిపుణులను ఆశ్రయించారు. ఇదంతా విన్న నిపుణులు అతను జ్యూస్ జాకింగ్ కి గురైనట్లు గుర్తించారు. అసలు ఈ జ్యూస్ జాకింగ్ అంటే ఏమిటి? సులభంగా చెప్పాలంటే గ్లాస్ లో ఉన్న పళ్ల రసాన్ని స్ట్రాతో జిర్రుకున్నట్లే ఎలక్ట్రానిక్ ఉపకరణంలో ఉన్న సమాచారాన్ని ప్రత్యేకంగా రూపొందించిన USB port ద్వారా కొట్టేయడం అన్నమాట. స్మార్ట్ ఫోన్లు, ఐప్యాడ్లు, ల్యాప్టాప్లు ఛార్జింగ్ చేసుకోవడానికి పలు సంస్థలు, కార్యాలయాలు ఇప్పుడు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నాయి. వాణిజ్య సముదాయాలు, ఆసుపత్రులు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాల్లోనూ స్మార్ట్ పరికరాలు ఛార్జ్ చేసుకోవడానికి ప్రత్యేకంగా ఛార్జింగ్ కియోస్కులను ఏర్పాటు చేస్తున్నారు. వాటిలో 4-5 USB cables ఉంటాయి. మీరు ఫోన్, ల్యాప్టాప్ వంటి వాటికి కనెక్ట్ చేస్తే చాలు, ఛార్జింగ్ అవుతుంది. ఇలాంటి కేంద్రాల్లోకి ఇప్పుడు సైబర్ నేరగాళ్లు చొరబడుతున్నారు. ఛార్జింగ్ కోసం అమర్చిన USB పోర్ట్ను మార్చేస్తున్నారు. దాని స్థానంలో అచ్చం అలాగే ఉండేలా సొంతగా తయారు చేసిన పోర్టును అమరుస్తున్నారు. ఎవరైనా తమ ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఛార్జింగ్ చేసుకునేందుకు వీటికి కనెక్ట్ చేయగానే ఛార్జింగ్ కావడం మొదలవుతుంది. అదే సమయంలో ఉపకరణంలోని సమాచారం అంతటినీ USB పోర్టులో తస్కరిస్తుంది. ఎలా జరుగుతుంది? ఏ స్మార్ట్ ఫోన్లో అయినా ఛార్జింగ్, సమాచార మార్పిడి వేర్వేరు పోర్టులు లేవు. దీన్నే నేరగాళ్లు అవకాశంగా మలుచుకుని జ్యూస్ జాకింగ్ కు తెరలేపారు. ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు అదే కేబుల్ ద్వారా సమాచారం తస్కరిస్తున్నారు. ఎవరైనా ఛార్జింగ్ చేసుకునేందుకు తమ ఉపకరణాన్ని ఆ కేబుల్ కు అనుసంధానించగానే సమాచారం గల్లంతవుతుంది. తస్కరించిన సమాచారం అంతా USB పోర్ట్లో నిల్వ అయిన తర్వాత దాన్ని తీసుకుని ఆ డేటాను సంగ్రహిస్తున్నారు. లేదంటే బ్లూటూత్ కు అనుసంధానించి అందులో ఉన్న సమాచారాన్ని తమ దగ్గరున్న పరికరంలోకి బదిలీ చేసుకుంటున్నారు. ఇక బెదిరింపులు షురు. ఒక్కసారి ఈ సమాచారం చేతికి చిక్కిన తర్వాత ఫోన్ యజమాని బెదిరించడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు చాలా మంది తమ బ్యాంక్ ఖాతాలో వివరాలు, పిన్ నంబర్లు సహా ఫోన్లో దాచుకుంటున్నారు. ఈ డేటా దొరకగానే నేరగాళ్లు బ్యాంక్ ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. లేదంటే ఫోన్లో ఉన్న వ్యక్తిగత విషయాలు బయట పెడతామంటూ బెదిరింపులకు దిగుతున్నారు. వైరస్ చొప్పించి ఛార్జింగ్ పేరుతో సమాచారం తస్కరించడం ఒక ఎత్తైతే, ఇంకొందరు నేరగాళ్లు మార్పిడి చేసి USB port ద్వారా వైరస్, ట్రోజన్ హార్స్లను ఫోన్లోకి చొప్పిస్తున్నారు. అంటే ఛార్జింగ్ పెట్టగానే USB పోర్ట్లో ఉన్న ట్రోజన్ హార్స్ సదరు ఉపకరణంలోకి ప్రవేశించి దాన్ని తన అదుపులోకి తెచ్చుకుంటుంది. తాము అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే ఉపకరణం పనిచేయకుండా చేస్తామని, అందులో ఉన్న వ్యక్తిగత సమాచారాన్ని బహిరంగపరుస్తామని బెదిరింపులు మొదలు పెడుతున్నారు. అసలు పరిష్కారం ఏమిటి? వీలైనంత వరకు పవర్ బ్యాంక్ దగ్గర పెట్టుకోవాలి.
తద్వారా ఎక్కడ పడితే అక్కడ ఛార్జింగ్ చేసుకోవాల్సిన పని ఉండదు. బహిరంగ ప్రదేశాల్లో ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఛార్జింగ్ చేసుకునేటప్పుడు వాటిని స్విచ్ ఆఫ్ చేయాలి. ఫోన్ లాక్ చేసుకోవడం ద్వారా అందులో సమాచారం మరొకరు తస్కరించకుండా చూసుకోవచ్చు. లాక్ చేసి ఉన్న ఫోన్ నుంచి సమాచార మార్పిడి జరగదు. ఛార్జింగ్ పెట్టేటప్పుడు సమాచార బదిలీ, డేటా ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఆఫ్ చేయాలి. అప్రమత్తంగా ఉండండి. ప్రజల వద్ద ఉన్న సమాచారాన్ని ఏదో ఒక రూపంలో కొల్లగొట్టేందుకు సైబర్ నేరగాళ్లు ప్రయత్నిస్తూనే ఉంటారు. సైబర్ నేరాల పట్ల అవగాహన పెంచుకుంటేనే ఇలాంటి వాటి నుంచి కాపాడుకోగలము. వీలైనంత వరకు బహిరంగ ప్రదేశాల్లో ఛార్జింగ్ చేసుకోకుండా ఉండాలి. బ్యాటరీని జాగ్రత్తగా అవసరం కోసం మాత్రమే వాడుకుంటే ఇలా ఎక్కడ పడితే అక్కడ ఛార్జింగ్ చేసుకోవాల్సిన అవసరం తప్పుతుంది. Thank you. మీరందరూ ఫాలో అవుతారనుకుంటున్నాను.